అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి డిసెంబర్ 27 శనివారం నాడున ఒక బాధను కలిగించేటువంటి ఫోన్ కాల్ వీరి జీవితంలోకి రాబోతుంది. ఇది ఎందుకు ఇప్పుడు జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు తులారాశి వారు ఎప్పుడు చూసినా కూడా చాలా కష్టజీవులుగానే ఉంటారు. అందుకనే వీరు రాశి చక్రాల్లోనే ఏడవ రాశి. మరి ఇందులో పుట్టిన వారు ఏంటంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, తదుపరి విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో పుట్టినవారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారండి. ఈ తులారాశి వారి ముందుగా వాళ్ళ గురించి మనం చూస్తే ఎవరితోనైనా సమతుల్యంగా పాటించాలని అనుకునేవాళ్ళు. కాబట్టి వీరు అందం, ఆకర్షణ, ఐడియా, తెలివితేటలు ఎప్పుడూ కూడా పుష్టిగా ఉంటాయి. మరి ఎదుటివారి మనసును బాధ పెట్టకూడదని చాలా విషయాల్లోనే లోపలే దాచుకుంటారు. ఇప్పుడు చెబితే గొడవ అవుతుందేమో వాయిదా వేస్తుంటారు. ఈ అలవాటు వల్లే వీరికి బాధను కూడా వాయిదా వేస్తారు, కానీ అది పూర్తిగా పోదు. ఇది సరైన టైం కోసం వేచి ఉంటుంది. ముఖ్యంగా చూస్తే ఈ డిసెంబర్ 27న శనివారం వీరికి ఎందుకు కీలకమంటే, ముఖ్యంగా వీరికి శని ప్రభావం నిజాన్ని బయటికి లాగడానికి ఎక్కువగా ప్రయత్నాన్ని అయితే కలిగిస్తూ ఉంటుంది. మరి ఈ శని ప్రభావం వల్లనే వీరికి ఒక్కొక్కసారి మానసిక ఒత్తిళ్ళు ఎక్కువవుతూ ఉంటాయి. అందుకనే తులారాశి వారికి ఉన్నట్లుగా ఉండి ఈరోజు సాయంత్రం 5:45 లోపే బాధను కలిగించేటువంటి ఫోన్ కాల్ కూడా వచ్చేటువంటి మార్గం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక బుధగ్రహం ప్రభావం వలన మాటల రూపంలో కూడా వీరికి సమాచారాలు మాటల వల్ల కూడా కొద్దిగా చికాకులు కలిగిస్తాయి. అందుకనే ఈ రోజున బాధ చూపు కాదు మాటగా కూడా రావచ్చు. అందుకనే తులారాశి వారికి సమతుల్యంగా చెడే రోజు అని మీకు ముఖ్యంగా చెప్తుంది. తులారాశికి అధిపతి శుక్రుడైనా సరే ఈరోజు సాయంత్రం విషయంలో చంద్రుడు మరియు శుక్రుడు మధ్య ఒత్తిడి కోణం, దానివల్లనే మాటల ద్వారా మానసిక ఇబ్బందులు పెట్టేటువంటి కాల్స్ కూడా సూచనలు ఉన్నాయి. రాత్రి వరకే కాదు, సాయంత్రం మధ్యలోనే వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అదేంటంటే బెదిరింపు కన్నా బాధను కలిగించేటువంటి మాటలు, నిందలు, ఆరోపణలు, భావోద్వేగాలు దెబ్బ, నీ వల్లే నాకు ఇలా అయింది అనే టోన్లో ఈ కాల్ చేసిన వారు మీకు తెలిసిన వ్యక్తే, కానీ మీరు ఊహించిన సమయంలో మాట్లాడతారు. కాబట్టి ఆ బాధ కలిగించేటువంటి ఫోన్ కాల్స్ ఏంటంటే మీరు నమ్మిన వ్యక్తే నిజంగా ఏంటంటే మీరు కాపాడాలని చూసిన వ్యక్తి, లేదా మీరు ఎప్పటి నుంచో మంచిగా అనుకుంటున్నటువంటి వ్యక్తి, వారు మీ గురించి ఒక నిజం వినిపిస్తుంది. అది మీ మనసుకు బాగా తగులుతుంది. అది ముఖ్యంగా సంబంధ విషయం గురించి కూడా నిర్ణయం తీసుకునేలా కూడా ఉంటుంది. ఇక ఇలాగే ఉండలేం, ఇది ఇక్కడితో ఆగాలి, నువ్వు ఇక్కడ అర్థం చేసుకో, ఇక నుంచి మన ఇద్దరికి మధ్య పూర్తి వ్యతిరేకాలు కలుగుతాయని కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్యలో ఏదో ఒక రూపంలో చికాకులు కలిగేటువంటి మాటల సంఘర్షణ కూడా జరుగుతుంది. ఈ మాటల ద్వారా తులారాశి వారికి చాలా బాధ కలుగుతాయి.
ఎందుకంటే వాళ్ళు చివరి వరకు కలిసి ఉండాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఆశ పెట్టుకున్న విషయం ఆగిపోతుంది. అందుకే కాబట్టి తులారాశి వారికి షాక్ కంటే నిరాశ ఎక్కువగా ఎదురవుతుందన్నమాట. మరి కాల్ వల్ల నిజంగా నష్టం జరుగుతుందా అంటే, ఒక విషయం చెప్పాలంటే నష్టం ఉంది, అలాగని చెప్పేసి అని ఉందని చెప్పాలి, లేదా లేదని కూడా చెప్పాలి. మరి ఎందుకు ఉంది, ఎందుకు లేదనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఎందుకు లేదని చెప్తున్నానంటే ఇది తాత్కాలిక మానసిక పరీక్ష మాత్రమే. తులారాశి వారు మౌనంగా ఉంటే ఈ పరిస్థితి మీపై తిప్పుతుంది. కాబట్టి మీరు చాలా అనవసరంగా ఉండాల్సిన అవసరం కూడా లేదన్నమాట. మరి ఈరోజు సాయంత్రం 5 గంటల లోపలనే ఎందుకు వస్తుందంటే ఈ టైంకి ముఖ్యంగా ఈ టైంలో తులారాశి వారికి మనసు చాలా బలహీనంగా ఉండేటువంటి టైము. రోజంతా దాచుకున్న భావాలు సాయంత్రం బయటపడతాయి. అందుకే ఈ కాల్ వచ్చినప్పుడు వెంటనే మీకు ఇలా అనిపిస్తుంది, నేను ఊహించినదే వినడానికి రెడీగా లేను అని. కాబట్టి మిత్రమా, తులారాశి వారి జీవితంలోనే ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇది ఒక కుటుంబ పరంగా కానీ, లేకపోతే నమ్మిన వ్యక్తి ద్వారా కానీ, లేకపోతే తల్లిదండ్రుల పరంగా కానీ, లేదా పిల్లల విషయంలో కానీ ఏదో ఒక రూపంలో ఏదో ఒక సమయంలో మనకు తెలియకుండానే ఒక ఊహించని నిర్ణయం తీసుకోవచ్చు. సడన్ నిర్ణయాలు అంటే వాళ్ళు సడన్గా ప్రయాణాలు తీసుకోవడం, లేదా సడన్గా ఏదైనా ఉద్యోగ విషయాల్లో మంచి జరగడం, లేదా ఏదైనా సడన్ విషయాలు ఏదో ఒక రూపంలో సమస్యలు కలగడం అనేది ఊహించని విధంగా దక్కుతుంది. ఇలాంటి దక్కేటప్పుడు మాత్రమే వీరు చాలా అంటే చాలా వరకు కూడా మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు, మానసిక సమస్యలు కూడా తీసుకుంటూ ఉంటారనమాట. అందుకనే తులారాశి వారికి చాలా నెమ్మదిగా నడుస్తూ ఉంటాయి. సమస్యలు ఉన్న వెంటనే బయటపడవు. మీరు చాలా కాలంగా ఒక విషయం లోపలే ఆలోచిస్తూ ఇప్పుడు చెప్పడం అవసరమా అని వాయిదా వేస్తూ వచ్చారు కనుకే ఈ డిసెంబర్ 28న వాయిదా పెట్టిన భావాలు ఇక ఆగకుండా స్థాయికి రాలేదు. అందుకే ఈరోజు ఈ సమయానికి మాట రూపంలో మీకైతే ఖచ్చితంగా వస్తుందన్నమాట. నేను చెప్పే విషయం ఏంటంటే ఇది ఎప్పుడు ఎందుకు జరుగుతుంది అని అంటే నిజాన్ని ఎక్కువ రోజులు మోసుకొని వెళ్ళక్కర్లేదు. సమతుల్యం కోసం మౌనం పాటించిన చివరకు స్పష్టత కావాల్సిందే. ఈ కాల స్పష్టత తీసుకొచ్చేటువంటి ట్రిగ్గర్గా పనిచేస్తుంది. ఈ ఫోన్ కాల్లో సమాచారం ఏంటంటే మీరు నమ్మిన వ్యక్తికి ఒక నిజం బయటపడుతుంది. మీరు తను నిజంగా నమ్మట్లేదు, తను నిజంగా ప్రేమించట్లేదు అని ఒక విషయం బయటపడుతుంది. ఇది స్పష్టమైన నిర్ణయం రావడం లేదా ఇలా కాదు ఇంకోలా ఆలోచించాలి అన్న సంకేతం కూడా మీకు వస్తుంది. ఇది బాధ కలిగించిన మీ జీవితాన్ని తప్పుదారి పట్టించేటువంటి వార్తలైతే కావన్నమాట. అందుకనే ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల లోపులోనే తులారాశి వారికి సమయాలు భావోద్వేగంగా ఎక్కువ పనిచేసే టైం అని చెప్పింది. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే తులారాశి వారి యొక్క జీవితం అనేది ఎప్పుడూ కూడా అందరూ చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా మల్లెపూల పాన్పులాగా ఉందలే, వీరికి ఎటువంటి ముళ్ళ పాన్పు లేదు, అంతా చక్కగా అనుకున్న విధంగా సంతోషంగా హ్యాపీగా ఉంటున్నారు. ప్రతి ఒక్క పని ప్రతి ఒక్క చేసేటువంటి పనులలో కూడా చాలా చక్కగా ఉన్నారని కానీ వీళ్ళు ముళ్ళ పాన్పు మీద నడుస్తున్నారు, తెలియకుండానే ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నారు, మానసిక ఒత్తిళ్లు పడుతున్నారని ఎవరు గ్రహించలేకపోతున్నారు. మరి అలా గ్రహించకపోవడం వల్లనే వీరు పూర్తిగా వ్యతిరేకాలు, ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇలాంటి సమయంలో మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు ఒక్కసారిగా వచ్చినట్లుగా అనిపించినా నిజానికి అవి చాలా రోజుల లోపలే మనకు తయారవుతూనే ఉంటాయి. మనం గమనించకుండా వదిలేసిన మాటలు, పట్టించుకోకుండా వాయిదా వేసిన విషయాలే ఇప్పుడు అవసరం లేదు అనుకునే నిర్ణయాలు ఇవన్నీ కలిసి ఒక నిర్దిష్ట సమయానికి బయటపడుతున్నాయి. ఇది మనం నియంత్రణ కోల్పోతే పరిస్థితి కాదు, మన దృష్టి మార్చాల్సినటువంటి ఒక సమయం మిత్రమా. అందుకే ఇప్పటి వరకు బయట వాళ్ళని, పరిస్థితులు తప్పుగా మనసును ఇప్పుడు మనసులో కూడా ఒక సమాధానం వెతుకుతూ ఉంటుంది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ సమయానికి ఏది జరిగినా అది మీకు వ్యతిరేకం కాదు, అది మీ జీవితాన్ని ముందుకు నడిపేటువంటి టర్నింగ్ పాయింట్ అనే నా యొక్క ఆలోచన. నేను చెప్పేది కూడా అదే. కాబట్టి ఇది ముఖ్యంగా ఈ కాల్ వచ్చినప్పుడు ఏంటంటే వెంటనే జవాబు ఇవ్వకండి. భావోద్వేగాలు మాటలు అస్సలు మాట్లాడకండి. నాకు టైం కావాలని చెప్పడం సరైనది. ఈ సమయంలోనే ఎదుటివాడు ఏదన్నా చెప్పినప్పుడు, అమ్మాయి లేదా అబ్బాయి చెప్పినప్పుడు ఎందుకు ఇలా జరుగుతుందని ముందు ముందుకి కంగారు పడి ఆవేశపడకుండా, సరే దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం అని ప్రశాంతంగా కలిసి మాట్లాడుకోవడం మంచిది ఎప్పుడైనా. ఇది తులారాశి వారికి ఈరోజు మౌనం పాటిస్తే రేపటి నీకు స్పష్టత వస్తుంది. కాబట్టి మరి ఈ రోజున డిసెంబర్ 27న వచ్చేటువంటి ఆ బాధ కలిగించేటువంటి ఫోన్ కాల్ లేదా మాట శిక్ష కాదు, ఇంతకాలం వాయిదా వేసినటువంటి ఒక నిజమనే మీరు గమనించాలి. ఇటువంటి నిజాలు అనేది ఎప్పటికెప్పుడు చెప్పినా కూడా మీకు బాధను కలిగిస్తాయి తప్పించి మంచిగా నిలబడదు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటేనే నా అవసరం లేని మాటలు నన్ను తాకాయి అని మనసులో 3 సార్లు కూడా అనుకుంటే కూడా మరింత మంచిది. ఇటువంటి సమయంలోనే మీరు ఒక చిన్న పరిహారం చేసుకుంటే కూడా ఇటువంటి వాటి నుంచి కూడా కొద్దిగా బయటపడగలరు. ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి వారికి శుక్రుడు అధిగ్రహంగా వారికి ఉండేటువంటి అధిపతి కనుక శుక్రగ్రహ పూజలు చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకొని తులసి కోటకి ప్రత్యేకంగా కొంచెము పసుపు నీళ్ళతోటి శుద్ధి చేసుకొని దానికి ఆ యొక్క తులసి కోటకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ప్రశాంతంగా ఒక ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించి మనస్ఫూర్తిగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని కానీ లేకపోతే ఆయన యొక్క స్తోత్రాన్ని కానీ పఠించండి. అలా పఠించడం వలన మీకు ఈ రోజు ప్రశాంతంగా ఉంటుంది, రేపు మరింత ప్రశాంతంగా ఉండి ఏదైతే సమస్య వచ్చిందో ఆ సమస్య నుంచి బయటపడతారు. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.